2025 నుండి 2030 వరకు కూడా ఏకంగా 5 సంవత్సరాలు మిథున రాశి వారి జీవితం దూసుకుపోతుంది. మీరు నమ్మినా నమ్మకపోయినా జరగబోయేది ఇదే. 2025 నుండి 2030 వరకు 5 సంవత్సరాల పాటుగా మిథున రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏ విధంగా ఉంటాయి, అన్నీ కూడా మనం ఇప్పుడైతే క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. శ్రీ హనుమాన్ జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే వెంటనే పూజారి గారిని సంప్రదించండి. మీకు ఏ సమస్యలు ఉన్నా ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్తారు. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమ సమస్యలు, నమ్మిన వారు దూరం కావడం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, ఇంకా అనుకున్న పనులు కాకపోవడం, విదేశీ ప్రయాణం, సంతానం లేకపోవడం, రాజకీయ పరంగా గిట్టని వారు మన పైన చెడు చేయడం, ఎటువంటి సమస్యలకైనా ప్రత్యేకమైన పూజలు చేసి ఫోన్ ద్వారానే పరిష్కారం చెబుతారు. ప్రేమ సమస్యలు నమ్మిన వారు రావడానికి ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. గురువు గారిని సంప్రదించండి. గురువుగారి ఫోన్ నెంబర్ 9000964941. మీకు ఎటువంటి సమస్యలున్నా వెంటనే గురువుగారిని సంప్రదించండి. మీ సమస్యలకు పరిష్కారం తెలుసుకోండి. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ మిథున రాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. మిథున రాశికి చెందినటువంటి వారికి సమయం అభివృద్ధికి సంబంధించిన శుభవార్త అయితే వింటారు. ఒక సంఘటన మీకు చాలా బాధను కూడా కలిగిస్తుందండి. అనారోగ్య సమస్యలను అసలు నిర్లక్ష్యం చేయవద్దు. ఇష్టదైవ సందర్శన మీకు ఉత్తమమైన ఫలితాలు కూడా అందిస్తుంది. ఉన్నత లక్ష్యాలను సైతం సాధించుకోగల సమర్థతను మీరు కలిగి ఉంటారు. ప్రయత్నాలు ఫలిస్తాయి. ప్రోత్సాహకరమైనటువంటి వాతావరణం ఉంటుంది. బంధువుల సహకారంతో ఒక్క పని మీరు పూర్తి చేస్తారు. ప్రణాళిక బద్ధంగా ముందుకు సాగి పనులను పూర్తి చేస్తారు. ఒక శుభవార్త మీకు చాలా ఆనందాన్ని కూడా కలిగిస్తుంది. ఒక్క విషయంలో సమయానుకూలంగా స్పందించి అందరి ప్రశంసలు పొందుతారు. బంధుమిత్రులతో చాలా ఆనందాన్ని మీరు పంచుకుంటారు. మంచి భవిష్యత్తు సాధించడానికి ఇది సరైన సమయము. ఈ సమయాన్ని అభివృద్ధి కొరకు వినియోగించండి. శ్రీ లక్ష్మీ ఆరాధన మీకు శుభప్రదమైన మార్పులు కూడా ఇస్తుందని చెప్పడంలో అసలు సందేహం అయితే కనిపించడం లేదండి. ఈ మిథున రాశి వారి జీవితం ఈ సమయం అయితే పూర్తిగా మీరు ఊహించలేనటువంటి విధంగా మారిపోతూ ఉంది. 2025 మొదలు 2030 చివరి వరకు కూడా వీరి జీవితంలో అత్యుత్తమమైనటువంటి మార్పులు అయితే ఈ సమయంలో మీరు చూడబోతూ ఉన్నారు. మిథున రాశి వారికి ఈ సమయం అంతా కూడా కలిసి వస్తుందనే చెప్పాలి. మీరు కోరిన కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. అంతేకాకుండా ఇప్పటి వరకు కూడా మీ జీవితంలో మీరు పడినటువంటి కష్టాలన్నింటికీ కూడా పరిష్కారం కూడా ఈ సమయంలో లభించబోతోందని చెప్పడంలో సందేహం లేదండి. ఈ మిథున రాశి వారు ఈ సమయం ఉన్నతమైనటువంటి జీవితం ఏదైతే ఉందో అటువంటి జీవితాన్ని గడపడానికి సిద్ధం అవ్వండి. మీ జీవితంలో ఇప్పటి వరకు కూడా మీరు ఏదైతే పనులు అవ్వలేదు, ఏ విషయాల్లో జాగ్రత్తలు పడుతున్నారో అటువంటి విషయాలన్నీ కూడా ఈ సమయంలో మీకు ఒక కొలిక్కి వచ్చే సూచనలు కూడా కనిపిస్తూ ఉన్నాయి.
ఈ సమయం ఈ మిథున రాశి వారు మీరు చేసే ప్రతి పనిలోనూ కూడా విజయం సాధించడానికి మీకు ఈ సమయం చాలా అదృష్టం అయితే తీసుకువస్తుంది, మీకు సహాయం చేస్తుంది. ముఖ్యంగా మార్చి 2025 రెండో భాగం నుండి కూడా శని సంచారం కూడా మీకు చాలా ముఖ్యమైనటువంటి మార్పులను తెస్తుంది. మీ సుఖాలలో మరియు మీ యొక్క వైవాహిక జీవితంలో కూడా చాలా ఆనందం మరియు శ్రేయస్సు యొక్క నాలుగు చంద్రులు ఉంటారు. వ్యాపార ప్రపంచంతో సంబంధం ఉన్నటువంటి వ్యక్తులకు సమయం మరింత అనుకూలంగా ఉంటుంది. మీ కొత్త వ్యాపార సంబంధిత ఆలోచనలు మీ యొక్క వ్యాపారానికి ప్రయోజనకరంగా ఉంటాయి. ఈ కాలంలో కుటుంబాలు విస్తరించాలని యోచిస్తున్న జంటలు శుభవార్త వింటారు. మీ బ్యాలెన్స్ని మీరు చూపిస్తున్నారు. ఆప్యాయత, సున్నితత్వం మరియు వాగ్దానాలతో మంచి శుభాలతో సంవత్సరం ముగుస్తుంది. మీకు 2025 మార్చి 29న శని మిథున రాశిలో 10వ ఇంటి గుండా సంక్రమిస్తుంది. 10వ ఇంట్లో శని సంచారం వలన ఉద్యోగులకు పురోగతి అయితే కనిపిస్తుంది. అంతేకాకుండా మీరు పదోన్నతి పొందుతారు. మే 29, 2025న రాహువు మిథున రాశిలో 9వ ఇంటి గుండా సంచరిస్తాడు. ఈ సమయంలో మీరు మీ యొక్క ఉన్నత విద్య కొరకు విదేశాలకు కూడా వెళ్ళే ఆస్కారం ఉంటుంది. లేదా మీరు వ్యాపార సంబంధిత పనుల కొరకు విదేశాలకు వెళ్లాల్సి ఉంటుంది. ఈ కాలంలో మీరు తండ్రి యొక్క ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. అతనికి అదనపు శ్రద్ధ కూడా అవసరమండి. మే 29, 2025న కేతు మీ యొక్క ధైర్యాన్ని పెంపొందిస్తూ మూడవ ఇంటి గుండా సంచరిస్తాడు. మీరు ప్రతి పనిలోనూ విజయం సాధిస్తారు. ఈ ఏడాది మిథున రాశి వారికి ఆరోగ్యం మిరుమిట్లు గొలుపుతుంది. మీరు శారీరక మరియు మానసిక ఆరోగ్యంగా ఉంటారు. మీ జీవితంలో సానుకూలత ఆశించవచ్చు. ఈ రాశి 2025 సంవత్సరం జాతకం ప్రకారం ఈ సంవత్సరం మీ జీవితంలో చాలా మంచి మార్పులను అయితే తీసుకొస్తుంది. మీ సంవత్సరం అన్ని విధాలుగా శ్రేయస్సును మరియు అదృష్టంగా ఉంటుందండి. మీకు డబ్బు అయితే ఉండదు, కానీ ఏడాది పొడవునా మనశ్శాంతి కూడా ఉంటుంది. చేయాల్సిన పరిహారాలు ఏమిటి అంటే ప్రతి బుధవారం కూడా శివుడిని పూజించి గణేశునికి దుర్వా సమర్పించండి. ఇలా చేయడం వల్ల మీ జీవితంలో సంతోషం, ఐశ్వర్యం, సుఖం కూడా ఉంటాయి. చేయకూడని పనులు ఏమిటి అంటే మోసం. ముఖ్యంగా చట్టవిరుద్ధమైనటువంటి కార్యకలాపాలకు మీరు దూరంగా ఉండాల్సి ఉంటుంది. ఇది మీకు దురదృష్టం మరియు అపవాదులు తీసుకొచ్చే సూచనలు అయితే కనిపిస్తున్నాయి కనుక మీరు జాగ్రత్తలు పడాలి. చూసారు కదండి, మిథున రాశి వారి గురించి అన్నీ కూడా తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏ విధంగా ఉంటాయి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా అయితే తెలుసుకుందామండి. మిథున రాశికి చెందినటువంటి వారు చాలా చక్కటి స్వభావాన్ని కలిగి ఉంటారు. ఈ రాశివారు అంటే ముఖ్యంగా మిథున రాశి వారు అంటే మృగశిర 3, 4 పాదాలు, ఆరుద్ర 1, 2, 3, 4 పాదాలు, పునర్వసు 1, 2, 3 పాదాలు ఎవరైతే జన్మించారో వారు మిథున రాశికి చెందుతారు. మిథున రాశికి చెందిన వారు చాలా తెలివితేటలు కలిగి ఉంటారు. ఇతరుల అవకాశాలను, అవసరాలను తీరుస్తూనే వాటిని తమకు అనుకూలంగా మార్చుకుంటారు. వీరు కొంత వ్యాపార ధోరణిని కలిగి ఉంటారు. ఎవరిని నొప్పించకుండా తమ తమ పనులు చేసుకుంటూ చాలా తెలివిగా ప్రవర్తిస్తూ ఉంటారు. ఇలా అందరికీ కూడా తలలో నాలుకలాగా వ్యవహరిస్తూ ఉంటారు. వీరికి కళలపైన ఆసక్తి అధికంగా ఉంటుంది. అల్ప సంతోషాన్ని వీరిని చూసి చెప్పాలి.
ఈ రాశి వారికి రచనలు చేయడం అంటే చాలా ఇష్టం. ప్రయాణాలు కూడా చాలా ఇష్టపడతారు. అదేవిధంగా వీరు హాస్యప్రియులు. తమ అనుకున్న దానిని సామరస్యంగా సాధించడానికి ప్రయత్నాలు చేస్తారు. ఏ వ్యవహారమైనా వీరు తమదైన శైలిలో పరిష్కరిస్తారు. వీళ్ళ యొక్క ఉజ్వల భవిష్యత్ ఎప్పటికప్పుడు చక్కటి ప్రణాళికలు రచిస్తూ ఉంటారు. ఏ విషయాన్ని అయినా సమయానుకూలంగా మాట్లాడి నిర్ణయాలు తీసుకుంటారు. వీళ్ళలో చాలామంది ఉన్నత స్థానాల్లో ఉంటారు. మిథున రాశి వారు వివాదాలకు దూరంగా ఉంటారు. కానీ వారి సమస్యలకు మాత్రం దూరంగా పారిపోరు. ప్రతిఘటించే తత్వం కూడా వీరిలో అధికంగా ఉంటుంది. వీళ్ళలో తమ వృత్తి వ్యాపారాలు కాపాడుకోవడంలో వీరు చాలా శ్రద్ధ చూపిస్తారు. తమ జీవితంలో రెండు రకాల వృత్తి ఉద్యోగాలు చేసే నైపుణ్యం వీరికి సొంతం. వీరి జీవితంలో విద్య కంటే మధ్యలో నేర్చుకునే విద్య వీరికి ఎంతగానో ఉపయోగపడుతుంది. ఈ రాశి వారు అనవసర విషయాల గురించి కూడా ఎక్కువగా ఆలోచించడం వలన మానసిక వ్యధ, నిద్ర పట్టకపోవడం ఇటువంటి వ్యాధులు కలుగుతాయి. ఈ రాశి వారు ఇతరులు నమ్మి ఏ పనిని కూడా అప్పగించరు. అందుచేత వీరు వేరొక వారి దృష్టిలో దుర్మార్గులుగా కూడా కనిపిస్తారు. తమ మనసులో ఉన్న ఇతరులు కనిపెట్టనీయకుండా జాగ్రత్త పడతారు. ఇతరులకు వీరు గుట్టు తెలియకుండా దాచి వారి గుట్టును సులభంగా గ్రహించుకుని సద్వినియోగం చేసుకుంటారు. అయితే ఇతరులను నమ్మించి మంచి మార్గంలో శిక్షణిస్తారు. కానీ చిరకాలం వీరు ఎవరిని కూడా నమ్మరు. ఇక వ్యాపార విషయానికి వస్తే వృత్తి మార్పిడి చేసి రకరకాల వ్యాపారాలు చేసి వీరు చాలా చక్కటి లాభాలు గడిస్తారు. రెండు పక్షముల నడుచు వ్యవహారంలోనూ చక్కదిద్దుకు వీరు తమ చాతుర్యంతో సరిదిద్దుతారు. న్యాయవాద వృత్తి, వార్తా ప్రసార వృత్తి, తంతి తపాలా శాఖలు, ముద్రణాలయంలో టైపు, షార్ట్ హ్యాండ్, కావ్యరచనకు సంబంధించినటువంటి వృత్తులు యందు కూడా వీరు చక్కగా రాణించే స్వభావాన్ని కలవారుగా ఉంటారు. ఈ రాశి వారు ధనార్జన చేయడానికి కావలసిన తెలివితేటలు ఉన్నప్పటికీ అంతగా ధనార్జన చేయలేరు. అందుచేత వీరికి ధనము గురించిన చింత, భవిష్యత్తు గురించిన ఆలోచన కూడా అధికంగానే ఉంటాయి. చూసారు కదండి, మిథున రాశి వారి గురించి మనమైతే పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.